అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి క్లాక్ టవర్ దగ్గర ఉన్నాము. మరి కదిరి ప్రాంతానికి ఈ మధ్య బాణుడు భగభగమంటున్నాడు. మరి ఈ యొక్క భగభగమంటున్నటువంటి బాణుడికి కొద్దిగా ఉపశమనంగా మరి కదిరి ప్రాంతంలో చిరుజల్లులు అనేటువంటివి కొద్దిగా ఈరోజు మనకి చిరుజల్లులు అనేటువంటివి ముద్దాడుతూ వెళ్తున్నటువంటిది. మరి కదిరి ప్రాంతంలో ఎన్నో రోజులుగా మనము మన ఈ మధ్యకాలంలో మనం ఒకసారి చూస్తే ముస్లిం సోదర సోదరీమణులకు పరమ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం అనేటువంటిది ప్రారంభమైంది. మరి అలాగే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి ఇవేగాక ఈ కదిరి ప్రాంతంలో ఈ మధ్యకాలంలో ఎండ తాపం అనేటువంటి బాణుడు బగబగమంటున్నాడు. మరి దానిలో భాగంగా ఈరోజు మనకి వాతావరణ శాఖ కూడా మన రాష్ట్రంలో అక్కడక్కడ చిరుజల్లులు పడవచ్చు, భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడతాయని చెప్పారు. దాంట్లో భాగంగా కదిరి ప్రాంతంలో కదిరి ప్రజల్ని తడుపుతున్న చిరుజల్లులు.